యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 17, 18, 19 వాక్యాలు చదువుకుందాం. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీవు వేవేల మందికి కృప చూపుచు ఆలోచన విషయములో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించే విషయములో శక్తి సంపన్నుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆలోచన విషయములో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడు. శక్తిగల దేవుడు, నిన్ను మార్చగలిగే శక్తిగల దేవుడు ప్రభువైన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. నిన్ను మార్చగలిగే శక్తి యేసయ్య వాక్యములో ఉంది. నిన్ను మార్చగలిగే శక్తి యేసయ్య అభిషేకములో ఉన్నది. నిన్ను మార్చగలిగే శక్తి యేసయ్య నామములో ఉన్నది. నిన్ను మార్చగలిగే శక్తి దేవుని కృపలో ఉన్నది. ఈ రోజున దేవుడు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. నువ్వు అనుకోవచ్చు, నా భర్త మారటం లేదని, భార్య మారటం లేదని, కుటుంబంలో అనేకమైనటువంటి పరిస్థితులు గుండా వెళుతున్నానని ఎంతో కృంగిపోతూ ఉండవచ్చు. అయితే యేసయ్య ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. క్రియలు జరిగించే విషయములో శక్తి సంపన్నుడని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అనేకమైనటువంటి క్రియలను జరిగించే గొప్ప శక్తి గల దేవుడైన యిర్మీయా గ్రంథంలో మనం చూస్తే 33వ అధ్యాయము 27వ వచనం చూస్తే, యిర్మీయాకు దేవుడు ప్రత్యక్షమై ఇలాగ సెలవిస్తున్నాడు, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని శక్తి పైన నువ్వు ఆధారపడాలి. శక్తి అనగా దేవుడే యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆయన వాక్యములో శక్తి ఉన్నది, ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన కృపలో శక్తి ఉన్నది, ఆయన అభిషేకంలో శక్తి ఉన్నది. ఆయన శక్తి నీ పైకి వచ్చినప్పుడు నువ్వు బలమైన వ్యక్తిగా మార్చబడగలుగుతావు. నిన్ను మార్చగలిగే శక్తి యేసయ్య వాక్యంలో ఉన్నది. నిన్ను మార్చగలిగే శక్తి యేసయ్య అభిషేకంలో ఉన్నది. నిన్ను మార్చగలిగే శక్తి యేసయ్య నామములో ఉంది. మనము నమ్మినటువంటి దేవుడు ఎవరంటే అసాధ్యమైన వాటిని సాధ్యము చేయగలిగిన శక్తి గల దేవుడు. Praise the lord, హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు, దేవుని కార్యాలు నేను ఎలా చూడగలుగుతాను, అని అనుకోవచ్చు. అయితే దేవుడు నీ పట్ల అద్భుతమైన కృప చూపిస్తున్నాడు. నువ్వు ఎప్పుడు బలహీనుడువో, ఎప్పుడు బలహీనురాలువో అప్పుడు ఆయన శక్తి నీ మీదకి వస్తుంది. ఆయన శక్తి చేత నువ్వు బలపరచబడుతున్నావు. Praise the lord, హల్లెలూయా. అపోస్తలుల కార్యాలు 1వ అధ్యాయము 8వ వాక్యాన్ని చూస్తే, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చున్నప్పుడు మీరు శక్తి నొందెదురు అని మాట్లాడుతున్నాడు. ఈ రోజున అభిషేకం అనేది యేసయ్యలో ఉన్నది, యేసయ్య వాక్యములో ఉన్నది, యేసయ్య నామములో ఉన్నది, పరిశుద్ధాత్మలో ఉన్నది. అభిషేకం అనేది ఆయనిచ్చేది. అభిషేకం అనేది యేసుక్రీస్తు ద్వారా మనం తీసుకునేది. యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు అభిషేకాన్ని తీసుకుంటున్నాం. యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు స్వస్థతను పొందుతున్నాం. యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు విడుదల పొందుతున్నాం. యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు అద్భుతాలు చూడగలుగుతున్నాం. యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తున్నాడు. నిన్ను మార్చగలిగే శక్తి గల దేవుడు ప్రభు అయిన యేసయ్య. నీ భర్తను మార్చగలిగే శక్తి గల దేవుడు, నీ పరిస్థితులు మార్చగలిగే శక్తి గల దేవుడు, నీ స్థితిగతులు మార్చగలిగే శక్తి గల దేవుడు, నీ శాపమును ఆశీర్వాదకరంగా మార్చగలిగే శక్తి గల దేవుడు, నీ అనారోగ్యమును ఆరోగ్యకరంగా మార్చగలిగే శక్తి గల దేవుడు, నీ పరిస్థితులన్నీ కూడా మార్చగలిగి ఆయన శక్తిని కనపరిచి దేవుని మహిమను నీ పైన కుమ్మరిస్తాడు. Praise the lord. అనారోగ్యమును ఆరోగ్యకరంగా మార్చగలిగేవాడు. ఈ రోజున ఏదైతే ఉన్నదో దాన్ని లేనట్టుగా చేయగలుగుతాడు, లేనిది ఉన్నట్లుగా చేయగలుగుతాడు. యేసుక్రీస్తు ఆయన బలమైనటువంటి దేవుడు, శక్తిగల దేవుడు. ఆయన నిన్ను మార్చగలిగే శక్తి గల దేవుడు, నీ హృదయాన్ని మార్చగలిగే శక్తి గల దేవుడు, నీ పాపాన్ని క్షమించగలిగే శక్తి గల దేవుడు, నిన్ను పరలోకానికి చేర్చగలిగే శక్తి గల దేవుడు, నరకము తప్పించే శక్తి గల దేవుడు. యేసుక్రీస్తులో శక్తి ఉన్నది, యేసుక్రీస్తులో విడుదల ఉన్నది, యేసుక్రీస్తులో అభిషేకం ఉన్నది, యేసుక్రీస్తులో స్వస్థత ఉన్నది, యేసుక్రీస్తులో పాప క్షమాపణ ఉన్నది, యేసుక్రీస్తులో రక్షణ దొరుకును, యేసుక్రీస్తులో కృప దొరుకును, యేసుక్రీస్తులో విమోచన దొరుకును, యేసుక్రీస్తులో నిత్య జీవము అనుగ్రహించబడును. అందుకే నిన్ను మార్చగలిగే శక్తి యేసయ్యలో ఉన్నదని ఈ రోజున నువ్వు విశ్వసించాలి. నీ భర్త మారటం లేదని, నీ బిడ్డలు మారటం లేదని, సంఘం అభివృద్ధి కావటం లేదని, ఈ రోజున పేదరికంలో ఉన్నానని, అప్పులతో బాధపడుచునని కృంగిపోతూ ఉండవచ్చు. అయితే దేవుడు మన బలహీనతలకు మించిన శక్తిగల దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. నీ సమస్య కంటే గొప్పవాడు, నీ బలహీనత కంటే గొప్పవాడు, నీ రోగము కంటే గొప్పవాడు. నీ రోజున ఆయన శక్తి నీ మీద ఉన్నప్పుడు నువ్వు బలమైన వ్యక్తిగా మార్చబడతావు. క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడని బైబిల్ చెప్తుంది. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 19 వచనంలో. ఆలోచన విషయంలో దేవుడు గొప్పవాడట, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడు. ఈ రోజున ఆయన శక్తి నీకు అవసరమై ఉన్నది, ఆయన కృప నీకు అవసరమై ఉన్నది, ఆయన బలము నీకు అవసరమై ఉన్నది, ఆయన అభిషేకం నీకు అవసరమై ఉన్నది. దేవుని శక్తి నీ పాప జీవితాన్ని మార్చగలిగింది. దేవుని శక్తి నీ వ్యాధి నుండి విడిపించగలిగింది. దేవుని శక్తి నీ హృదయాన్ని మార్చగలిగింది. దేవుని శక్తి నీ కుటుంబంలో అద్భుతాలు జరిగించగలిగింది. పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మనం శక్తిని పొందుతాం. ఈ రోజున బలహీనుడిగా ఉన్నావా? బలహీనరాలుగా ఉన్నావా? ఈ రోజున చేతగాని వ్యక్తిగా ఉన్నావా? కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నావా? దేవుని శక్తి నిన్ను కమ్ముకోబోతుంది. బలమైన అభిషేకం నిన్ను తాకబోతుంది. పరిశుద్ధాత్మ దేవుడి నీ కుటుంబంలో ఆశ్చర్యమైన కార్యం జరిగించబోతున్నాడు. నీ హృదయంలో అద్భుతమైనటువంటి సమాధానం ఇవ్వబోతున్నాడు. దేవుని శక్తి నిన్ను కమ్ముకోబోతుంది. నీ బలహీనతకి మించినటువంటి శక్తి నీ మీదికి రాబోతుంది. బలహీనతల వైపు చూడకుండా దేవుని శక్తి వైపు మనం చూసినప్పుడు దేవుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడండి. ఈ రోజున యేసయ్య నిన్ను ప్రేమిస్తూ నీతో మాట్లాడుచున్న మాట, ఆయన శక్తిగల దేవుడు. Praise the lord. తీతుకు రాసిన పత్రికలో దేవుడు మాట్లాడుతున్నాడు దైవజనుడి ద్వారా. 11 రెండవ అధ్యాయము 13వ వచనంలో, తీతుకు రాసిన పత్రిక పేజీ నెంబర్ 198 బైబిల్ కనుక మనం చూసినప్పుడు 198వ పేజీ నెంబర్ 198, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో, మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 14వ వచనంలో ఆయన అనగా దేవుడు సమస్తమైన దుర్నీతి నుండి, పాపము నుండి, శాపము నుండి, ఈ లోక మాలిన్యము నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలకు తన కోసరము, ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తాను మన కొరకు అర్పించుకొనెను. చాలా అద్భుతమైన విషయం అండి. నిన్ను పరిశుద్ధపరచటానికి, నిన్ను రక్షించటానికి, నీ పాపాలు తొలగించటానికి, నీ శాపములు తీసివేయటానికి మహాదేవుడు, శక్తిగల దేవుడు, పరలోక దేవుడు, పరిశుద్ధమైన దేవుడు, నీతిగల దేవుడు, పరలోకంలో ఉన్న దేవాది దేవుడు మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మన నిమిత్తమై ఆయన సిలువలో తన రక్తాన్ని కార్చాడు, ప్రాణమిచ్చాడు. ఎందుకు ఆయన యేసయ్య మన కొరకు రక్తం కార్చాడు? యేసయ్య మన కొరకు ఎందుకు చనిపోయాడు? యేసయ్య మన కొరకు ఎందుకు అటువంటి గొప్ప త్యాగం చేశారంటే, బైబిల్ చెప్తుంది కదా, మనల్ని పవిత్రపరచుకొని దేవుని బిడ్డలుగా, దేవుని సొత్తుగా చేసుకున్నటకై మన కొరకై దేవుడు సిలువ మరణమును బాధలు అనుభవించాడు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, యేసయ్య సిలువ విలువను గుర్తెరుగుతున్నావా? నా కొరకు యేసయ్య చనిపోయాడని, నా పాపముల కొరకు, నా శాపముల కొరకు చనిపోయి తిరిగి లేచాడని, నేను నమ్మిన దేవుడు జీవముగల దేవుడని, ఈ రోజున సమస్యలను బట్టి కృంగిపోతూ ఉండవచ్చు, ఇంకా అద్భుతాలు జరగట్లేదని, ఆలస్యం అవుతుందని. దేవుడు ఆశ్చర్యమైన కార్యం జరిగిస్తాడు. ఆలస్యం అవుతుందంటే దాని ద్వారా దేవుడు నిన్ను ఘనపరచబోతున్న సమయంలో తీసుకెళ్తాడు. ఆలస్యంతో నడుస్తున్నప్పుడు ఇంకా ప్రార్థన చేస్తున్నాం, కార్యం జరగట్లేదు. ప్రార్థన చేస్తున్నాం, సమాధానం రావటం లేదు. ప్రార్థన చేస్తున్నాం, దేవుని నుండి ఎటువంటి జవాబును చూడలేకపోతున్నాం. అయితే ఆలస్యం ఏం చేస్తుందంటే నిన్ను ఘనపరిచి, నిన్ను దీవించి అనేకుల ఎదుట గొప్పగా చేసే ఆ కృప దేవుడు చూపిస్తాడు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. దేవుని శక్తి నిన్ను కమ్ముకోబోతుంది. దేవుని అభిషేకం నిన్ను కమ్ముకోబోతుంది. పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకి వచ్చినప్పుడు నీ బలహీనతలన్నీ, నీ వ్యాధులన్నీ, నీ రోగములన్నీ, నీ సమస్యలన్నీ, నీ శ్రమలన్నింటినీ బయటికి వచ్చి దేవుని మహిమతో నింపబడతావు. ఆయన శక్తి నీ మీదికి వచ్చినప్పుడు నీలో ఉన్న బలహీనతలన్నీ కూడా విడుదల కలుగుతాయి. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉద్యోగానికి ఎదురు చూస్తున్నావా? గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నావా? ఇంటర్వ్యూలో ఉద్యోగంలో రాలేదని, సెలెక్ట్ కాలేదని బాధపడుచున్నావా? ఈరోజు నా కుటుంబంలో ఉన్న సమస్యలు, అనేకమైనటువంటి మానసికమైన ఒత్తిడి, మనసులో అనేకమైన వేదనలు, ఈ లోక సంబంధమైన విచారము, చింత కలిగి అయ్యో ఈ పరిస్థితుల నుంచి ఎలా నేను బయట పడగలుగుతానని ఆలోచిస్తున్నావా? అయితే దేవుడు నీ ఆలోచన విషయంలో దేవుడు నిన్ను ఒక ప్రత్యేకంగా ఆయన ఆలోచనలకు తీసుకొచ్చి నిన్ను దీవిస్తాడు. ఎందుకంటే మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. దేవుని ఆలోచనలు మన కుటుంబంలో స్థిరపరుస్తాయి, దీవెనకరంగా ఉంచుతాయి, మహిమకరంగా ఉంచుతాయి. అయితే ఆ పరిస్థితులు మన కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు త్వరగా విడుదల పొందాలని మనము ప్రార్థన చేస్తాం. అలాగనే దేవుని పాదాలు పట్టుకొని విజ్ఞాపన చేస్తాం, యాచిస్తాం, అడుగుతాం. అయితే ఆ సమయంలో ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆలస్యం అవుతున్నప్పుడు ఎంతగానో కృంగిపోతాం. అయితే దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నీ ఆలస్యం వెనకాల దేవుడు అద్భుతం చేసి నిన్ను ఘనపరచబోతున్నాడు. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుని యొక్క శక్తిని మనము నమ్ముకోవాలి. దేవుని యొక్క శక్తి పైన ఆధారపడాలి. దేవుని యొక్క శక్తిని మనము విశ్వసించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనంలో, మీరు ఆపద్దినమందు వారిని అనగా అపవాదిని, వాడి దూతలను, అనేకమైనటువంటి శ్రమలను, ఒత్తిడిని, టెన్షన్ని, ఈ రోజున అనేకమైన వాటిని ఎదిరించాలంటే, దేవుని శక్తిని మనం తీసుకోవాలా. బైబిల్ చెప్తుంది కదా, ఈ లోకంలో ఉన్నటువంటి ఆ పరిస్థితులను జయించాలంటే దేవుని శక్తి మనకు అవసరమైనది. నీ బలహీనత కంటే బలమైన శక్తి దేవునిలో ఉన్నది. నీ సమస్య కంటే దేవుడు గొప్పవాడు. నీ బలహీనత కంటే దేవుడు గొప్పవాడు. ఈ రోజున యేసయ్య శక్తి నీ కుటుంబంలోనికి ఆవరించునుగాక. దేవునికి స్తోత్రం. అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు, దైవజనుడు, మనము పోరాడేది శరీరులతో కాదు కానీ అపవాదితో, మనం ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతో పోరాడుచున్నాం. అందుచేతనే మీరు ఆపద్దినమందు ఆ వాటిని ఎదిరించడానికి సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగమును ధరించుకొనండి. దేవుడిచ్చే సర్వాంగం, ప్రైజ్ the lord, హల్లెలూయా. విశ్వాసం, అభిషేకం, దేవుని వాక్యం, దేవుని శక్తి, దేవుని బలం. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఆపద్దినములో ఉన్నావా? కష్టంలో ఉన్నావా? ఇరుకులో ఉన్నావా? ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆపద్దినమున మనము ఎదిరించాలంటే వాటన్నిటి నుంచి, ఆ బాధల నుంచి, ఆ కష్టం నుంచి, అప్పుల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి, దురాత్మల నుంచి, అనేకమైన చేతబడి మాంత్రిక దయ్యపు శక్తుల నుంచి, లోక సంబంధమైన అధికారుల నుంచి, ఆకాశ మండలమందున్నటువంటి దురాత్మల సమూహంతో మనం పోరాడుతున్నాం కనుక ఈ దురాత్మల నుంచి మనము విజయాన్ని పొందాలంటే దేవుని శక్తి మనకు అవసరమై ఉన్నది. Praise the lord. యేసయ్య మాట్లాడతాడు కదా పేతురుతోటి, పేతురు రాసినటువంటి గ్రంథంలో, ప్రైజ్ the lord, హల్లెలూయా. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 14వ వచనంలో, క్రీస్తు శ్రమలలో మీరు పాలువారై ఉన్నంతగా సంతోషించండి. 13-14, పేతురు రాసిన మొదటి పత్రిక 4:13-14లో, క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన యెడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుస్తాడు. Praise the lord, హల్లెలూయా. మీరు ధన్యులు. మీ మీదికి వస్తున్న బలహీనతలను బట్టి, మీ మీదికి వస్తున్నటువంటి వ్యతిరేకతను బట్టి, మీ మీదికి వస్తున్నటువంటి నిందలను బట్టి, అవమానాలను బట్టి మీరు కృంగిపోక్కర్లేదు. దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైతే మహిమ స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుతున్నాడు గనుక మీరు ధన్యులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని శక్తి మన బలహీనతల కంటే గొప్పది, మన సమస్యల కంటే గొప్పది, మన శ్రమల కంటే గొప్పది, మన అనారోగ్యం కంటే గొప్పది. దేవుని శక్తి పైన మన విశ్వాసం ఇచ్చినప్పుడు దేవుడు మన కుటుంబంలో అనేకమైన కార్యం జరిగిస్తున్నాడు.
చూస్తే ఇంకొక మాట చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక కూడా మనం చూద్దాం. దేవుడు శక్తి గలన దేవుడు, మహిమగల దేవుడు. ఆయన పైన మనము విశ్వాసం ఉంచినప్పుడు నమ్మకమైనటువంటి దేవుడు సృష్టికర్తకు మన కుటుంబాలు, మన హృదయాలు, మన జీవితాలు ప్రభుకు అప్పగించుకుంటే దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వాక్యం చదువుకుందాం. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నాను. 20 వచనంలో మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుని శక్తి చొప్పున నువ్వు ఏదైతే అడుగుచున్నావో, దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నావో, దేని విషయములో దేవుని సహాయం కొరకు కోరుకుంటున్నావో, ఆయన శక్తి చొప్పున నిన్ను దీవిస్తాడు. దేవుని శక్తి చొప్పున నువ్వు అడిగే పట్టి ప్రతి దాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు. ప్రైజ్ the lord. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3:20లో మనం చూస్తే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున దేవుని శక్తి చేత అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుని శక్తి చేత హృదయాలు మార్చబడుతున్నాయి. దేవుని శక్తి చేత జీవితాలు కట్టబడుతున్నాయి. దేవుని శక్తి చేత ఆరోగ్యము వస్తుంది. దేవుని శక్తి చేత మన జీవితంలో బలహీనతల నుంచి విడుదల పొందగలుగుతున్నాం. ఈ రోజున నువ్వు ఏదైతే ప్రభుని అడుగుతున్నావో ఆయన కార్యం జరిగించబోతున్నాడు. తన శక్తి చొప్పున మనము అడుగు వాటికంటే, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. దేవునికి ఎప్పుడు మహిమ వస్తుందంటే దేవుని శక్తి మన పైకి వచ్చినప్పుడు, దేవుని శక్తి మనల్ని కమ్ముకున్నప్పుడు, దేవుని శక్తి చేత అభిషేకించబడుతున్నప్పుడు, దేవుని శక్తి మన హృదయాన్ని తాకినప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది. సంఘములో దేవుని మహిమ, కుటుంబములో దేవుని మహిమ, అనేక ప్రాంతాల్లో, గ్రామములో, దేశములో దేవుని యొక్క మహిమ ఎప్పుడు వెల్లడవుతుందంటే ఆయన శక్తి మన మీదకి వచ్చినప్పుడు, మన బలహీనతలో, మన కృంగుదలలో, మన శ్రమల్లో, మన శోధనలో ఉన్నప్పుడు దేవుని శక్తి మన పైకి వచ్చి మనల్ని కాపాడుతుంది. ఈ రోజున చాలామంది యేసయ్య సువార్తను, యేసయ్య మాటను వినకుండా పెడచెవిన పెడుతున్నారు. సువార్తను గురించి, యేసయ్యను గురించి సిగ్గుపడొద్దని చెప్పాడు యేసయ్య. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని గురించి మనం సిగ్గుపడక్కల. మనం నమ్మిన దేవుడు విగ్రహాలు కాదు, లేకపోతే జంతువులు కాదు, పక్షులు కాదు, ఆకాశ నక్షత్రం కాదు, సూర్యుడు కాదు, చంద్రుడు కాదు. మనతో మాట్లాడే దేవుడు, మన స్థితిగతులు ఎరిగిన దేవుడు, కష్టకాలములో ఆపత్కాలములో నేనున్నానని చెప్పగలిగి సహాయం చేసే గొప్ప శక్తి గల దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మనకు పిరికితనము కలిగిన ఆత్మనివ్వలేదు, ఇంద్రియ నిగ్రహము కలిగిన శక్తి కలిగిన ఆత్మనిచ్చాడు దేవుడు. యేసయ్యలో మన కుటుంబాలను విశ్వాసంతో కట్టుకుందాం. యేసయ్యలో మన జీవితాలను మహిమకరంగా ఉంచుకుందాం. పరిశుద్ధంగా ఉండండి, పాపమునకు దూరంగా ఉండండి, చెడుకు దూరంగా ఉండండి. ఈ రోజున దేవుని యెడల భయభక్తులుగా ఉంటే దేవుడు మనను ఆశీర్వదిస్తాడు. యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు దీవించబడతారని యేసయ్య చెప్పాడు. ఈ రోజున ఆయన ఆశీర్వాదము, ఆయన కృప మీ గృహములో ఉండునుగాక, మీ సంఘములో ఉండునుగాక, మీ ప్రాంతంలో ఉండునుగాక. దేవుడు శక్తి కలిగిన వాడు. ఆయన కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆయన శక్తి చేత మన కుటుంబంలో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతున్నాయి. ఆయన శక్తి చేత అసాధ్యమైన వాటిని సాధ్యం చేస్తున్నాయి. ఆయన శక్తి చేత మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా దేవుడు చేస్తున్నాడు. నువ్వు ఒకటి ఊహిస్తావు, కానీ ఆయన అత్యధికముగా దేవుడు చేయగలిగిన శక్తి గల దేవుడు. ప్రభువులో విశ్వాసం ఉంచండి. ప్రభు మీ కుటుంబంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. చివరిగా ఒక మాట చూసుకొని మనం ముగించుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము. ఆయన శక్తిని మీరు గుర్తెరగాలి. ఆయన శక్తిని మీరు గుర్తెరిగి ఆయన శక్తి పైన మీరు ఆధారపడాలి. ఎందుకంటే క్రీస్తు శక్తి నీ పైన ఉండాలంటే దేవునిలో విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభులో విశ్వాసం ఉంచాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ అపరాధములు క్షమించే దేవుడు, నీ శాపమును తొలగించే దేవుడు, నీ కుటుంబంలో అద్భుతాలు జరిగించే శక్తి గల దేవుడు, నిన్ను మార్చగలిగే శక్తి గల దేవుడు ప్రభు అయిన యేసయ్య. Praise the lord, hallelujah. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, ఆ మాట చూసుకొని మీ కొరకు మీ ప్రార్థన చేస్తాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుకుందాం. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకున్నట్లు నిమిత్తము నా శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకున్న నిమిత్తము నన్ను నలుగుగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువుని వేడుకుంటుంది. అందుకు ప్రభువు, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని దేవుడు నాతో చెప్పినని అపోస్తలుడైన పౌలు సంఘానికి రాస్తున్నాడు. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండి నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందు బహుగా సంతోషముగా అతిశయపడుతున్నాను. నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును. దేవునికి స్తోత్రం. క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందుల్లోను, హింసలోను, ఉపద్రవములోను నేను సంతోషిస్తున్నాను. Praise the lord, హల్లెలూయా. సూచక క్రియలు, అద్భుతమైన మహత్కార్యాలు దేవుడు అపోస్తున్న పౌలు ద్వారా జరిగిస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు. నువ్వు ఎప్పుడు బలహీనంగా ఉంటావో ఆయన శక్తి నీ పైన పరిపూర్ణంగా కుమ్మరించగలుగుతాడు. ఆయన శక్తి నీ పైకి రాగలిగేది. ఈ రోజున నువ్వు బలహీనంగా ఉన్నావా? అనారోగ్యంతో ఉన్నావా? కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నావా? అప్పులతో ఉన్నావా? మనసులో అనేకమైన అనాలోచనలు, చనిపోతే బాగుంటుంది, నా కుటుంబం అంతా కూడా అనేకమైన ఇబ్బందులు ఉన్నాము, మా జీవితం అంతా కూడా అనేక రీతులుగా నష్టపోయిందని బాధపడుతూ ఏడుస్తూ కుమిలిపోతున్నాయేమో. అయితే దేవుని శక్తి నిన్ను కమ్ముకోబోతుంది. నీ బలహీనతలో, నీ శ్రమల్లో, నీ సమస్యల్లో, నీ కుటుంబంలో దేవుని శక్తి చేత మీరు విడిపించబడబోతున్నారు. సూచక క్రియలు, అద్భుతాలు దేవుడు జరిగించబోతున్నాడు. నువ్వు ఎప్పుడు బలహీనంగా ఉన్నావో అప్పుడే దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని శక్తి చేత అనేకమైన అద్భుతాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు జరుగుతున్నాయి. ఈరోజు నువ్వు అడిగే దానికంటే, ఊహించేదానికంటే ఆయన శక్తి చొప్పున దేవుడు మీకు అత్యధికంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ బలహీనతలో ఆయన శక్తిని అనుగ్రహిస్తాడు. ఈరోజున దేవుని శక్తి పైన విశ్వాసం ఉంచండి. యేసు ప్రభు వాక్యములో శక్తి ఉన్నది, యేసు ప్రభు నామములో శక్తి ఉన్నది, యేసు ప్రభులో బలమైనటువంటి శక్తి ఉన్నది. ఆయన అభిషేకం, ఆయన శక్తి, ఆయన మహిమ మీ మీదకి వచ్చి మిమ్మల్ని కమ్ముకొని మీలో గొప్ప విడుదల దయచే. ఎంతమంది అయితే బలహీనంగా ఉన్నారో మీ గృహములో, మీ ఇంట్లో, మీ సంఘములో, ఈరోజు ప్రభు శక్తి వారిని తాకబోతుంది, మిమ్మల్ని తాకబోతుంది. దేవుని శక్తి చేత మీ బలహీనత నుంచి విడుదల పొందబోతున్నారు. యేసు ప్రభువుని ఆనుకోనండి, యేసులో విశ్వాసం ఉంచండి. ఆయన శక్తి మీ మీదకి వచ్చి, ఆయన ప్రభావము మీ మీదకి వచ్చి మీలో ఉన్న వ్యాధులు, బలహీనత నుంచి విడుదల కలుగునుగాక. Praise the Lord, hallelujah. మన GRACE TEMPLE ఛానల్ని ఇంకా ఎవరైనా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని శక్తి మీ మీదికి, మీ గృహములో, మీ కుటుంబములో, మీ పైకి వచ్చి మీలో ఉన్న బలహీనతలన్నీ దేవుడు తొలగించి బలపరిచి ఆశీర్వదించునుగాక.